ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS. నేను మీ కె విజయ భాస్కర్.
వారం రోజున వాసంతి అనే అమ్మాయి ఆడుకోవటానికి బయటికి వెళ్ళిన సందర్భంలో ముగ్గురు మైనర్ బాలురు అమ్మాయిని తీసుకెళ్లి గ్యాంగ్ రేప్ చేసి హత్య చేసి ఇప్పటి వరకు కూడా శవాన్ని ఎక్కడ పెట్టారో కూడా మిస్టరీగా ఉంది. ఒక చోటేమో నీళ్ళలో వేసామంటారు, ఇంకొక చోటేమో పూడ్చామని చెప్తున్నారు. నిన్నగాక మొన్న రాత్రి 5 గంటలకు అసలైన ముద్దాయిలలో ఇద్దరిలో ఒకరు దొరకడం జరిగింది. రేప్ చేసింది ఒకడైతే శవాన్ని మాయం చేసింది ఇంకొకరు. ఈ ప్రభుత్వం ఇంతవరకు కూడా నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తూ ఉంది. ఇవాళ 10 లక్షలు చెక్కిచ్చి ఈ శవం ఆచూకీ తెలపకుండా ఇద్దరు మంత్రులు వెళ్ళి, ఇవాళ ఒక ఎంపీ ఇద్దరు మంత్రులు వెళ్ళి ఈ రోజు శవం ఏదో అయిపోయినట్టుగా మేమేమంటున్నామంటే శవం దొరకకుండా డబ్బులు ఇవ్వడం అంటే ఈ కేసును ఎత్తేసడానికి ప్రభుత్వం ప్రయత్నిస్తుందని చెప్పి అడుగుతా ఉన్నా. మద్య మాలిన్యాలు ఇవాళ అశ్లీల పిక్చర్లు చూస్తున్నప్పటికి కూడా కంట్రోల్ చేయలేనటువంటి ప్రభుత్వం ఇవాళ ముద్దాయిలు చంపినటువంటి వాళ్ళని పట్టుకోవడంలో తాత్సారం చేస్తూ ఇవాళ కేవలం ముద్దాయిలను రక్షించే విధంగా చెక్కు రూపంలో ఆ కుటుంబానికి, వాసంతి కుటుంబానికి 10 లక్షలు ఈ రోజు ఇవ్వడం జరిగింది. మేము దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం. ఎస్పీ గారికి కూడా చెప్పడం జరిగింది, కలెక్టర్ గారికి కూడా చెప్పడం జరిగింది, కొద్దిసేపటి క్రితం ఎంపీ గారికి కూడా చెప్పడం జరిగింది. ఇది చాలా దుర్మార్గం, ఈ విధంగా చేయడం మంచి పద్ధతి కాదు, శవం ఆచూకీ తెలుపని చెప్పి కోరితే శబరి గారు చెప్తా ఉన్నారు, అన్నా నేనున్నాను, నేనున్నంత వరకు ఖచ్చితంగా న్యాయం చేస్తానని చెప్పి చెప్పడం జరిగింది. ఇవాళ ప్రభుత్వాన్ని ఒకటే ప్రశ్నిస్తున్నా, అదే అగ్ర కులాలైతే మిగతా కులాలైతే ఆ పాపను అమ్మాయిని చంపితే ఇన్ని రోజులు తాత్సారం చేసే వాళ్ళని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీ వర్గాలకు ఒక న్యాయం, ఉన్నోనికి ఒక న్యాయం అని చెప్పి ఈరోజు ప్రశ్నిస్తా ఉన్నాం. ఇప్పటికైనా శవాన్ని ఆచూకీ ఖచ్చితంగా తెలపాలి, ముద్దాయిలకు బహిరంగంగా ఉరిశిక్ష విధించాలని చెప్పి మహర్షి వాల్మీకి రిజర్వేషన్ ప్రజాసమితి తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం.